మంచిదమ్మా మళ్ళీ ఈ నెల నుంచి నీకు ఆరు వేలు వస్తుంది. బుల్లెమ్మ గారమ్మా రండి అమ్మా. కొట్టారు వడ్డెర పదండమ్మా. నెక్స్ట్ ఇంకో పేరు మార్తమ్మ గారమ్మా రండి.
వీడియో రావాలి కదా.
తీసేసుకొని పెట్టారు. కొంచెం సిక్స్కే స్టార్ట్ చేసామండి. రామ్మ, పాప ఈ అమ్మాయి రోజు పని చేసుకునే అమ్మాయి లేట్ అయిపోతుంది పనికి వెళ్ళాలని. మరియమ్మ గారమ్మా మంచిదమ్మా. అటు చూడమ్మా, అటు చూడు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమైతే ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిందో ఆ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారు ఉదయం ఆరు గంటలకి ప్రారంభించడం, అలాగే మైలవరం నియోజకవర్గంలో కూడా ప్రభుత్వాధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కలిసి పింఛన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించాం. ఇక్కడ వైఎస్ఆర్ కాలనీలో, జేఎన్ఆర్ కాలనీలో కలెక్టర్ గారు మేము కలిసి ఉదయం ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం మొదలెట్టాం. ఖచ్చితంగా ఏమైతే ఎన్డీఏ కూటమి హామీ ఇచ్చిందో ఆ హామీ అమల్లో తొలి అడుగు పడింది ఈరోజు. తప్పకుండా ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తామని చెప్పి మాటిస్తూ, యువ అధికారినిగా వచ్చినటువంటి కలెక్టర్ గారు గతంలో కూడా ఇక్కడ పనిచేశారు సబ్ కలెక్టర్గా, వారికి చాలా అవగాహన ఉంది. వారి నాయకత్వంలో మా నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు సమస్యలు వారి దృష్టిలో పెట్టడం జరిగింది. అట్లాగే వైఎస్ఆర్ కాలనీకి సంబంధించి కూడా, జేఎన్ఆర్ఎం కాలనీకి కూడా సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని అతి త్వరలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తాం. ఏమైనా ఈ పెన్షన్లు రెండు వేల నుంచి మూడు వేలు కావటానికి ఐదు సంవత్సరాలు పెడితే కేవలం మూడు వేల నుంచి నాలుగు వేలు కావటానికి చంద్రబాబు నాయుడు గారు మొదటి మా అడుగులోనే నాలుగు వేల రూపాయల వృద్ధులకు ఆసరాగా నిలబడి పెన్షన్ ఇస్తా ఉన్నారు. తప్పకుండా ముఖ్యమంత్రి గారికి ప్రజానీకం తరపున నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
రెండు ఒకటేనండి. NTR జిల్లాలో సుమారుగా రెండు లక్షల డెబ్బై రెండు వేల పెన్షన్లు ఈరోజు పంపకం చేస్తున్నామండి. పెంచిన పెన్షన్లు గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్దేశాల ప్రకారం ఉదయం ఆరింటికే మొదలుపెట్టి సుమారుగా ముప్పై శాతం, ఇప్పుడు ఎనిమిదింటికంతా ముప్పై శాతం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఒక రోజులోనే వీలైనంతగా కంప్లీట్ చేయడానికి మా పూర్తి ప్రయత్నం ఉంటుందండి. ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నందుకు ప్రజలకి, ప్రజాప్రతినిధులకి, మా అధికార యంత్రాంగానికి మొత్తానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేడం, ఇప్పుడు వచ్చేటప్పుడు స్టార్టింగ్లో చూసాం చాలా అక్కడ.
వాటర్ లాగింగ్ ఉందండి. I have already spoken, will take care. So M L A గారు కూడా చెప్పారు, ఇక్కడ సొల్యూషన్ చూడాలి, జనన్యం కాలనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించడానికి. So long term permanent solution గురించి ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి దీనికి కూడా సొల్యూషన్ మేము త్వరలోనే ఇస్తాం. Thank you very much.